హన్మకొండ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయానికి అయితే ప్రస్తుత ప్రభుత్వం నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్రస్తుతం వరంగల్లో హాట్ టాపిక్ గా మారినటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఏదైతే కార్యాలయం ఉందో దానికి నోటీసులు ఇవ్వడం జరిగింది. దాన్ని ఎలా తీసుకుంటారో, వీళ్ళ కార్యాచరణ ఎలా ఉండబోతుంది, అసలు ప్రభుత్వ అధికారులకు వీళ్ళు వివరణ ఇచ్చారా ఏంటనేది ప్రస్తుత మాజీ ఎమ్మెల్యే Dasyam Vinay Bhasker గారు మనతో ఉన్నారు. చెప్పండి సార్, అసలు ఇక్కడ పార్టీ ఆఫీస్ కి, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ కి అయితే నోటీసులు ఇవ్వడం జరిగింది, దానికి వివరణ ఇచ్చారా? అసలు దానికి నోటీసులు ఇవ్వడానికి ముఖ్య కారణం ఏంటి? అసలు
గత వారం పది రోజుల క్రితము స్థానిక శాసనసభ్యుడు రాజేందర్ రెడ్డి గారు మరి కక్షపూరితంగా, కుట్రపూరితంగా మరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ప్రజలకు ఉపయోగపడుతుంది, ప్రజలకు ఒక వేదిక అయింది, మరి ప్రజా సమస్యల పరిష్కారం కోసము వీళ్ళు ఉద్యమిస్తున్నారు, మరి ఎక్కడికక్కడ కాంగ్రెస్ నాయకులను నిలదీస్తున్నారు, ఈ వేదిక కూల్చాలి, ఈ పార్టీ కార్యాలయం ఉండొద్దు, క్యాంప్ కార్యాలయం పక్కన అని చెప్పి ఒక మోసపూరితంగా కుట్రపూరితంగా మరి నోటీసులు ఇవ్వడం జరిగింది. అది ఆర్డీఓ ద్వారా డిప్యూటీ కమిషనర్కి వచ్చింది. డిప్యూటీ కమిషనర్ ద్వారా మాకు వివరణ అడిగితే మూడు రోజులలో అంటే మేము వివరణ ఇచ్చినాం. వాస్తవంగా చెప్పాలంటే ఇది అన్ని పార్టీ పార్టీ కార్యాలయాల కోసము స్థలాలు కేటాయించిన విధంగానే మాకు కూడా నాలుగు లక్షల ఎనభై నాలుగు వేలు మరి ఇవన్నీ కూడా కేటాయించడం జరిగింది. అప్పుడున్నటువంటి కలెక్టర్ ప్రశాంత్ పాటిల్ గారు ఆర్డీఓ గారిని ఆదేశిస్తే మాకు ఈ స్థలం చూపెట్టడం జరిగింది. పక్కన ఉన్నటువంటి క్యాంప్ కార్యాలయం ఆర్ఎన్బి వాళ్ళు నిర్మాణం చేసిండ్రు. ఈ స్థలం నేను సూచించింది కాదు, అధికారులు సూచించింది. ఆ క్యాంప్ కార్యాలయం నేను నిర్మాణం చేసింది కాదు, అది ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ వాళ్ళు. కాబట్టి ఈ రోజు ఇదేదో వ్యక్తిగతంగా నా పైన కక్షపూరితంగా ప్రజలను మభ్యపెట్టేదానికి, కుట్రపూరితంగా నన్ను ప్రజల్లో డిఫేమ్ చేసేదానికి ఇదేదో కబ్జా చేసింది అంటారు. ఇది పార్టీ కార్యాలయం,
ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే ఉన్నారో నాయన రాజేందర్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ గారు ఇక్కడ ఈ స్థలాన్ని కబ్జా చేయడం జరిగింది, ఇది అధికారికంగా లేదు, కబ్జా చేసి ఇక్కడ పార్టీ ఆఫీసు ఇంటికి దగ్గరలో కట్టుకున్నారంటూ చెప్పడం అయితే జరుగుతుంది. దానికి మీరేం సమాధానం చెప్తారు?
ఇది పార్టీ కార్యాలయం బాజాప్తా కలెక్టర్ కేటాయించిన స్థలంలో మేము నిర్మాణం చేసుకున్నాం. అది కూడా నాలుగు లక్షల ఎనభై నాలుగు నామినల్ ఫీజు అన్ని పార్టీలకు ఏ తీరుగా కేటాయించారో మాకు ఇది చేస్తే మేము కట్టినాము. ఇదేదో వినయ్ భాస్కర్ ఇల్లు కట్టుకున్నది కాదు, వినయ్ భాస్కర్ కబ్జా చేసింది కాదు. బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమం నేను కాదు, గతంలో మా రవీందర్ రావు గారు అధ్యక్షత ఉన్నప్పుడు కేటాయించారు. ఇప్పుడు నేను అధ్యక్షుడు, నేను కాకుంటే ఇంకొకరు అధ్యక్షత వస్తుంది, ఇదే కార్యాలయంలో ఉంటారు.
అంటే ఇప్పుడు ఒకవేళ ఈ నోటీసుల అనంతరం వాళ్ళు ఊరుకోకుండా ఈ పార్టీ కార్యాలయాన్ని కూల్చివేయాలని వాళ్ళు కనుక కార్యక్రమం చేపడితే మీరు ఎలా దీన్ని తిప్పికొడతారు?
మా కార్యాలయాన్ని ఎట్లా కూల్స్తారో వేరే కార్యాలయాలు కూడా, కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలు కూడా మరి రూల్స్కి అతిరే వ్యతిరేకంగా కమర్షియల్ యాక్టివిటీ చేస్తున్నారు. దాన్ని కూడా మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం, కూల్స్తాం.
అంటే అక్కడ చూసుకుంటే హుజరాబాద్ ఎమ్మెల్యే మీద కూడా క్రిమినల్ కేసు పెట్టడం జరిగింది, మీ కార్యకర్తల మీద కూడా కేసులు నమోదవుతున్నాయి. అసలు ఇదంతా మీరు ఎలా తీసుకుంటారు?
ఖచ్చితంగా అంటే మేము నిర్ణయించుకున్నాము. మా పైన కూడా భౌతిక దాడులు జరుగుతాయి, అక్రమ కేసులు బనాయిస్తారు. ఖచ్చితంగా మేము సిద్ధంగా ఉన్నాం, దేనికైనా కూడా మేము ఖచ్చితంగా జవాబు చెప్తాం.
చూస్తున్నారు కదా, ఇది మేము జీవో ప్రకారము నామినల్ గా అమౌంట్ కట్టి తీసుకున్నటువంటి అన్ని పేపర్స్ కరెక్ట్ గా ఉన్నాయి. దీన్ని కూల్చడానికి కానివ్వండి, నోటీసులు ఇచ్చిన వివరణ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ ప్రభుత్వం కనుక లేదా అధికారులు కనుక దీన్ని కూల్చే ప్రయత్నం చేస్తే మా కార్యాచరణ తీవ్ర రూపం దాల్చుతుందంటూ ఇక్కడ మాజీ ఎమ్మెల్యే Dasyam Vinay Bhasker చెప్పడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తుంది మీ point blank. Keep watching.